Dear customer, good afternoon అండి అందరికీ. ఆ, ఈరోజు ఈ స్టాక్ ఈ స్నాక్స్ అన్నీ మనకు ఫ్రెష్గా రావడం జరిగిందండి. ఈ స్నాక్స్లో వచ్చేసి మనకి డ్రై ఫ్రూట్ ఖర్జూరం లడ్డు, నల్ల నువ్వులు ఖర్జూరం లడ్డు, గుమ్మడి పప్పు ఖర్జూరం లడ్డు అండ్ హై ప్రోటీన్ లడ్డు అండి. హై ప్రోటీన్ లడ్డూలో వచ్చేసి మనకి watermelon seeds, sesame seeds, flax seeds, dry dates and date syrup అనేది యాడ్ చేసి ఉంటుందండి. నెక్స్ట్ రాగి పిండి బెల్లంతో గవ్వలు తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ తాటి తాండ్ర అండి. తాటి పండు గుజ్జుతోని మామిడి తాండ్ర మ్, లాగా తాటి తాండ్ర తయారు చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మామిడి తాండ్ర. నెక్స్ట్ వచ్చేసి పల్లీ చిక్కీలు, స్పెషల్ పల్లీ చిక్కీ అండ్ స్పెషల్ క్రష్డ్ చిక్కీస్ అండి. ఇవన్నీ స్నాక్ ఐటమ్ అండి. వీటితో పాటుగా మనకి బిస్కెట్స్ అండి. బిస్కెట్స్లో మనకి చాలా రకాల బిస్కెట్స్ అనేవి ఆ, ఉన్నాయండి. ఈ బిస్కెట్ స్పెషాలిటీ ఏంటంటే వీటిని మైదాతో తయారు చేయరండి. ఈ బిస్కెట్స్లో వచ్చేసి మనకి అశ్వగంధ పౌడర్ అండ్ తాటి బెల్లంతో తయారు చేస్తారు. అండ్ సామలు, తాటి బెల్లము, అన్ని మిల్లెట్స్ పౌడర్ కలిపేసి మనకి తాటి బెల్లం యూస్ చేసి తయారు చేస్తారండి. ఓము బిస్కెట్స్, తా సామలు, కొర్రలు, తర్వాత అండుకొర్రలు, ఆ, ఊదలు, రాగి, మునగాకు, ఆ, జొన్న బిస్కెట్స్, సజ్జ బిస్కెట్స్, ఇలా అన్ని పౌడర్స్తోని మనకి అన్ని మిల్లెట్ పౌడర్స్తోని తయారు చేయబడినటువంటి బిస్కెట్స్ కూడా ఈరోజు ఫ్రెష్గా స్టాక్ రావడం జరిగిందండి. వీటితో పాటుగా మనకి అప్పడాలు కూడా రెడీగా వచ్చాయండి. మునగాకు అప్పడాలు, పెసర అప్పడాలు, జీరా అప్పడాలు, కంది అప్పడాలు, మసాలా అప్పడాలు, వామ అప్పడాలు, డిన్నర్ అప్పడాలు, జీరా అప్పడాలు, ఇవన్నీ కూడా ఈరోజు ఫ్రెష్గా స్టాక్ రావడం జరిగింది. వాటితో పాటుగా మనకి గానుగ ఆయిల్స్తోని తయారు చేసినటువంటి పికిల్స్ కూడా రావడం జరిగిందండి. అందులో వచ్చేసి మనకి ఆల్ వెరైటీస్ ఆఫ్ పికిల్స్ అనేవి ఉన్నాయండి. ఇవన్నీ ఐటమ్స్ మనకి టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయండి. Thank you.